ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
అందరికీ నమస్కారం. నేను ఏఎన్బిఎస్ నారాయణ పురాణామృతం ఛానల్ నుండి.
పురాణామృతం అని టైప్ చేసి యూట్యూబ్లో
ఇప్పుడు మనం అరకు నుండి వైజాగ్ బస్సులో ప్రయాణం.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రోడ్డు చాలా బాగుంటుంది, చూద్దాం రండి.
Watching. Thank you.
Araku నుండి వైజాగ్కి. మా పురాణామృతం ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. ఇది అరకు నుండి వైజాగ్ వచ్చేటువంటి రూటు. రోడ్డు చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అందుకని రోడ్డు అంతా తీయడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటలకు అరకువేలు బస్టాండ్లో బస్సు ఎక్కాను. ఆ జర్నీ చేస్తూ ఉంటే రోడ్డు చాలా అందంగా ఉంటుంది అని రోడ్డు అంతా తీస్తే బాగుంటుంది అని చెప్పేసి అరకు నుండి వైజాగ్ వచ్చేటువంటి రూటుని చిత్రీకరించడం జరిగింది. చుట్టుప్రక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా అందంగా ఉంటాయి. ఈ రోడ్డు కూడా చాలా అందంగా ఉంటుంది. రండి చూడండి. మనం అరకు నుండి బయలుదేరిన తర్వాత సుమారు యాభై కిలోమీటర్లు వచ్చే వరకు కూడా రోడ్డు చాలా అద్భుతంగా ఉంటుంది. అదంతా ఘాటి అన్నమాట. ఎస్ కోట అని శృంగవరపు కోట అనేటువంటి ఒక గ్రామం ఉంటుంది, సిటీ అది. అక్కడ వరకు వచ్చే వరకు కూడా రోడ్డు చాలా అందంగా ఉంటుంది. అదంతా ఘాటి. సుమారు యాభై కిలోమీటర్లు పర్వత శ్రేణుల మధ్య నుంచి రావటం మనసుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. ఈ రోడ్డు కూడా చాలా వంపులు తిరిగి ఉంటుంది. వంపు వంపులుగా ఉంటూ మనల్ని చాలా బాగా ఆకర్షించుకుంటుంది. ఇదే రైల్వే కట్ట. రైలు కట్ట దాటి కింద లో బ్రిడ్జి నుంచి బయటకు వచ్చాం. ఇప్పుడు లెఫ్ట్ సైడు ఉంటుంది ఈ రైలు. చూసారా, కొండలు కోనలు ఎంతో అందంగా ఉంటాయి. చుట్టుపక్కల పల్లెటూర్లు చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాల్లోంచి ప్రజలు ప్రతిరోజు అరకు వెళుతూ ఉంటారు. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా బాగా పెద్దదైనటువంటిది అరకు. ఈ రోడ్డు క్రొత్తగా నిర్మిస్తున్నారు. ఇది Vizag to Bhadrachalam national highway road. ఈ రోడ్డు పూర్తయితే జర్నీ చాలా సులువుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ రోడ్డు కొత్తగా నిర్మిస్తున్నారు.
అయ్య బాబోయ్, బ్యాటరీ తీయలేదా?
చూడండి, ఎదురుగుండా కనబడుతున్నాయి కదా మనకు పెద్ద పెద్ద కొండలు. ఆ కొండలు బాగా పైకి ఎక్కి మళ్ళీ కిందకి దిగటం జరుగుతుందన్నమాట. ఇవన్నీ ఘాటీలు. ఆ ఎదురుగుండా కనిపించేటువంటి ఎత్తైన కొండలు పైనుంచి బస్సు జర్నీ జరుగుతుంది. చాలా బాగుంటుంది. చుట్టుప్రక్కల అందమైనటువంటి చెట్లు ఉంటాయి. సిల్వర్ ట్రీస్ అని ఇక్కడ బాగా పెంచుతారు. ఆ సిల్వర్ ట్రీస్ బాగా ఎత్తుగా పెరుగుతాయి. ఆ సిల్వర్ ట్రీస్ మధ్యనే కాఫీ గింజల మొక్కలు పెడుతూ ఉంటారు. కాఫీ తోటలు కూడా మధ్యలో ఉంటాయి. అవి నీడన పెరుగుతాయి కాఫీ గింజలు. చాలా బాగుంటుంది. ఈ కాఫీ గింజల్ని ఇక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ అందరూ కూడా సేకరించి విక్రయ కేంద్రాల్లో అమ్ముతం జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఉపాధి కలిగినట్టు ఉంటుంది. ఆ పక్కనే వ్యవసాయ భూములు కూడా ఉంటాయి. పోడు వ్యవసాయం అంటారు. ఇక్కడ కొంచెం నీళ్లతోటే వ్యవసాయం చేస్తారు రైతులు. అన్ని రకాల కూరగాయలు కూడా ఇక్కడ పండిస్తూ ఉంటారు. వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎంత మండు వేసవిలో కాలంలోనైనా సరే ఇరవై ఐదు డిగ్రీలు ముప్పై డిగ్రీల మధ్యలో ఉంటూ ఉంటుంది. మనకి విజయవాడ, మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో నలభై నలభై ఐదు డిగ్రీలు ఉన్నప్పుడు అక్కడ ముప్పై డిగ్రీలు ముప్పై రెండు డిగ్రీలు అలా ఉంటుంది. వాతావరణం చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుచేతనంటే ఈ కొండలు బాగా ఎత్తుగా ఉండటం వల్ల, సుమారు నాలుగు వేల మీటర్లు ఎత్తులో ఉండటం వల్ల అక్కడ చల్లగా ఉంటుంది. పైగా చుట్టుప్రక్కల చెట్లు విపరీతంగా ఉంటాయి. చెట్లు ఎక్కడ ఉంటాయో అక్కడ చల్లగా ఉంటుందని మన శాస్త్రజ్ఞులు చెప్తున్నారు కదా, అది వాస్తవమైనటువంటి నిజమే. చూడండి రోడ్డు ఎంత బాగుందో. చుట్టుప్రక్కల చూడండి చెట్లు ఎంత దట్టంగా ఉన్నాయో. ఇదే హైవే రోడ్డు. ఇప్పుడు మనం డైవర్ట్ తీసుకుని ప్రక్కగా వెళ్తుంది బస్సు. ఈ రోడ్డు ఇంకా చూడండి రోడ్డు ఎంత వంపు తిరిగి ఉందో. ఇక్కడ కొత్తగా హైవే రోడ్డు నిర్మిస్తున్నారు. దానికి డౌన్గా ఉన్న చోట పెద్ద పెద్ద బ్రిడ్జీలు కడుతున్నారు. ఆ బ్రిడ్జి వల్ల రోడ్డు డైవర్ట్ చేశారు.
ఇదంతా ఒక ఘాటీ మూలాని ఒక పక్కన లోయ కనపడుతూ ఉంటుంది, ఒక పక్కన కొండ ఉంటుంది. బస్సు అద్దం బాగా డస్ట్ ఉండడం వల్ల అక్కడక్కడ కొంచెం క్లియర్గా రావట్లేదు. ఇక్కడ చూసారా, కుడి చేతి పక్కన పెద్ద లోయ ఉంది. కానీ జాగ్రత్తగానే డ్రైవ్ చేయాలి బస్సులు. అజాగ్రత్తగా ఉంటే మటుకు చాలా ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది. ఇదేదో పల్లెటూరు వచ్చింది ఇక్కడ. ఇలా వైజాగ్ వెళ్ళేదాకా ఈ రోడ్డు ఇలా వంపులు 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 తిరుగుతూనే ఉంటుంది. జర్నీ మటుకు చాలా బాగుంటుంది. రోడ్డుకి ఇరువైపులా కూడా చాలా చెట్లు బాగా ఉంటాయి. ఒక పక్కన లోయ కనపడుతుంది, ఒక పక్కన చెట్లు ఉంటాయి, ఒక పక్కన పర్వతం కనపడుతూ ఉంటుంది. చూడటానికి మటుకు చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, పెద్ద లోయ ఉంది. అలా కిందకి చూస్తే పెద్ద లోయ కనపడుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలి. టర్నింగ్ అక్కడక్కడ రోడ్డు కట్ అయిపోయినట్టు చూసారా, అవి యాక్సిడెంట్లు జరిగినప్పుడు ఆ రోడ్డు ఆ రాళ్ళు కట్ అయిపోయి అటు వెహికల్ పడిపోయినటువంటి ఆనవాళ్ళు అయ్యి చాలా జాగ్రత్త. రోడ్డు పక్కన కూడా పనస చెట్లు ఉంటున్నాయి. ఇక్కడ పనసకాయలు బాగా కాస్తాయి, కొంచెం చౌకగా కూడా ఉంటాయి. వంద రూపాయలకి ఒక మాదిరికాయ, రెండు వందల రూపాయలకి పెద్ద కాయ దొరుకుతుంది. కానీ మన గ్రామాలకు వచ్చేప్పటికి ఒక్కొక్క పనసతోన ఐదు రూపాయలు అమ్ముతున్నారు ఇక్కడ. అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ అవటానికి కొంచెం మరి ఛార్జీలు ఎక్కువైపోతున్నాయి. పెట్రోల్ రేటు పెరగటం వల్ల ప్రతి వస్తువు రైతు దగ్గర తక్కువే ఉంటుంది, వినియోగదారుడి దగ్గరికి వచ్చేప్పటికి రేటు ఎక్కువైపోతుంది. ప్రతి వస్తువు అంతే. టమాటాలు కిలో నాలుగు రూపాయలు అంటారు. నాలుగు రూపాయలన్నా కొంటలేదని రైతులు అంటారు. మనం నలభై రూపాయలైనా మనకి కిలో టమాటాలు దొరకని పరిస్థితి మనకు ఉంటుంది. ఈ పరిస్థితి అంతా ఎందుకు వచ్చిందంటే ట్రాన్స్పోర్టు ఎగుమతి దిగుమతి ఇవి ఛార్జీలు బాగా పెరిగిపోవటం. చూడండి రోడ్డు ఎంత బాగుందో. ఇక్కడ చెట్లు బాగుంటాయండి, దట్టంగా చెట్లు ఉంటాయి. ఈ చల్లదనానికి చెట్లు బాగా పెరుగుతాయి. వేసవికాలంలో కూడా అప్పుడప్పుడు వర్షం కురుస్తూనే ఉంటుంది. మేఘాలు తాగుతూ వెళ్తూ ఉంటాయి కాబట్టి వర్షం బాగా కురుస్తూ ఉంటుంది కాబట్టి చెట్లకి నీళ్లు పోయకపోయినా కానీ బాగా పెరుగుతాయి. ఈ కొండలు చెట్లు పెరగడానికి అనుకూలంగా ఉన్నటువంటి కొండల మూలాన్ని ఇక్కడ వాతావరణం చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఏదో ఒక పల్లెటూరు వచ్చింది. చూడండి రోడ్డు ఎంత బాగుంది. ఇక్కడ మెలికలు మెలికలుగా చాలా అద్భుతంగా ఉంది. ఇది దట్టమైన అడవి ప్రాంతం, చాలా బాగుంది. మనం చూస్తూ ఉంటే ఎడం చేతి పక్కన పెద్ద లోయ ఉంటుంది, కానీ చెట్లు దట్టంగా ఉంటాయి. లోయ అంత క్లియర్గా కనపడదు ఆగినా కానీ. ఇక్కడే కాఫీ చెట్లు బాగా ఎక్కువగా పెరుగుతున్నాయి. చూడండి, మీరు గమనించవచ్చు. ఎడం చేతి పక్కన ఉన్నటువంటి ఆ చెట్ల మధ్యలో చిన్న చిన్న చెట్లు కనపడుతున్నాయి చూడండి, అవే కాఫీ చెట్లు. మనకు ఎదురుగుండా కనపడుతున్నవి సిల్వర్ చెట్లు. వాటి మధ్యనే చిన్న చిన్న మొక్కలుగా ఉన్నాయి, అవి కాఫీ చెట్లు. ఇక్కడ చూడండి, పెద్ద లోయ వచ్చింది. సైడ్ కట్టినటువంటి గోడ కూడా పూర్తిగా పడిపోవడం జరిగింది. ఇక్కడ గతంలో ఏవో యాక్సిడెంట్ జరిగితే గార్డుగా కట్టినటువంటి పక్క గోడ పడిపోవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ టర్నింగ్ చాలా పెద్ద టర్నింగ్ ఉంది, జాగ్రత్తగా ఉండాలి.
సడన్గా వెహికల్స్ వచ్చేస్తూ ఉంటాయి, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇక్కడ టర్నింగ్ టర్నింగ్కి హార్న్ కొట్టుకుంటూ వెళ్ళాలి. హార్న్ కొట్టకపోతే సడన్గా ఎదుట వచ్చేటువంటి వాడికి మన వెహికల్ తెలియకపోతే ప్రమాదం జరగవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎడం ప్రక్కన పెద్ద లోయ కనపడుతుంది చూడండి. స్లోగా వెళ్తూ ఎంజాయ్ చేస్తూ ఈ రోడ్డున జాగ్రత్తగా వెళ్తూ స్లోగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళొచ్చు. ఆయన మోటార్ సైకిల్ అయినా ఆగి ఏదో చూసుకుంటున్నాడు, ఫోటోలు తీసుకుంటారు. ఇక్కడ బాగా హయ్యెస్ట్ ప్లేస్ ఇది. ఇంకా అనంతగిరి దగ్గర దగ్గరకు వచ్చేస్తుంది. ఈ అరకు మొత్తానికి ఈ అనంతగిరి అనేటువంటిది చాలా హైట్లో ఉంటుంది. ఇక్కడ కొంచెం చల్లదనం ఎక్కువ ఉంటుంది. ఎంత వేసవికాలంలో అయినా కొంచెం చల్లగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చెట్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. బాగా హైట్లో ఉంటుంది ఈ ప్రదేశం. అనంతగిరిలో కూడా రిసార్ట్స్ ఉన్నాయి. ఏపీ టూరిజం వాళ్ళు రిసార్ట్స్ ఉన్నాయి. ఇక్కడ ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. ఇది చాలా బాగా హైయెస్ట్ ప్లేస్ ఇది. చూసారా ఎంత లోయ కనపడుతుంది ఎడం చేతి పక్కన, చాలా పెద్ద లోయ. చూడండి ఎంత టర్నింగ్ ఉంది ఇక్కడ. ఇక్కడ భారీ చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి.
రోడ్డు మట్టుకు సూపర్ అదిరిపోయింది. Journey happy journey. ఇక్కడే కాఫీ తోటలు చూడటానికి చాలామంది ఆగుతూ ఉంటారు. ఇటు కుడి చేతి పక్క, ఎడం చేతి పక్క కూడా కాఫీ తోటలు ఎక్కువగా ఉన్నాయి. అవి కూడా చిన్న చిన్న చెట్లు కనపడుతున్నాయి, అవే కాఫీ మొక్కలు. రోడ్డు చాలా బాగుంది, సూపర్ రోడ్డు. ఇక్కడ బాగా టర్నింగ్ ఉంటుంది, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. కింద రోడ్డు కూడా మనకు కనపడుతుంది. ఈ రూట్ మొత్తానికి ఇదే బాగా టర్నింగ్ ఉన్నటువంటి ప్లేస్ ఇది. కొంచెం టర్నింగ్స్ బాగా ఎక్కువ ఉంటాయి, అప్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి. ఘాటి బాగుంది కదా రూటు. ఈ రూట్లో వెహికల్స్ ఎక్కువగానే తిరుగుతూ ఉంటాయి. మనం ఏదన్నా పల్లెటూరులో ఆగినా బస్సు వాడు సడన్గా వచ్చేసాడు, ఈయన సడన్ బ్రేక్ వేసి ఆపుకున్నాడు. ఇక్కడ దారిలో పల్లెటూళ్ళు చాలా తగులుతాయి. ఎక్కడన్నా ఆగినా అక్కడి నుంచి ఆటోలో మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ట్రావెలింగ్కి ఏమి ఇబ్బంది ఉండదు. వెళ్ళేటప్పుడు అరకు వెళ్ళేటప్పుడు వైజాగ్ నుంచి అరకు వెళ్ళేటప్పుడు ట్రైన్లో వెళ్ళాలి. చాలా గుహలు కనపడతాయి, బాగుంటుంది. వచ్చేటప్పుడు మటుకు బస్సులో వస్తేనే ఒక రకమైన థ్రిల్లింగ్ ఉంటుంది.
అరకు వెళ్ళేటప్పుడు ఏమో ట్రైను, వచ్చేటప్పుడు బస్సులో వస్తే మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది. ఈ రూట్ కూడా చూడవలసిందే. కొంతమంది వెళ్ళేప్పుడు వచ్చేప్పుడు కూడా ట్రైన్లో వెళ్తూ ఉంటారు, కానీ వచ్చేటప్పుడు బస్సులో వస్తే చాలా బాగుంటుంది. ఇదే అనంతగిరి టౌన్ వచ్చేసింది. ఇటు ప్రక్కన ఆటలు ఆడుకోవడానికి చాలా వెరైటీ వెరైటీగా ఏర్పాటు చేశారు. ఇవన్నీ సండే అయితే చాలా కిటకిటలాడుతూ జనం ఉంటారు. చూడండి, ఇక్కడ కనపడుతుంది ఇప్పుడే బొర్రా కేవ్స్ అనేటువంటి సెంటర్ వస్తుంది. ఇది ములియగూడ అనేటువంటి ఒక పల్లెటూరు వస్తుంది. ఆ పల్లెటూరు నుంచి ఎడం చేతి ప్రక్కకు ఒక ఎనిమిది కిలోమీటర్లు ఇరుకైన రోడ్డు ఉంటుంది. పెద్ద వెహికల్స్ వెళ్ళవు. ఇదే బొర్రా కేవ్ సెంటర్ అంటారు. ఈ సెంటర్లో దిగి మనం ఎనిమిది కిలోమీటర్లు ఎడం చేతి ప్రక్కన ఇరుకైనటువంటి బాగా అప్ అండ్ డౌన్స్ బాగా ఎక్కువగా ఉంటాయి. కొత్త వాళ్ళైతే కారు నడపడం కష్టంగా ఉండొచ్చు. బాగా ఎత్తు అప్ అండ్ డౌన్స్ బాగా ఉంటాయి. ఇక్కడ దిగి ఎడం చేతి పక్కకి వెళ్ళినట్లయితే బొర్రా కేవ్స్ వస్తాయి. బొర్రా కేవ్స్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. బొర్రా కేవ్స్ చూసుకొని అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి వైజాగ్ వచ్చేయచ్చు కూడా. బొర్రా కేవ్స్ దగ్గర ట్రైన్ ఐదు గంటలకి, సాయంత్రం ఐదు గంటలకి ట్రైన్ దొరుకుతుంది. వైజాగ్ వచ్చేప్పటికి తొమ్మిది పది అవుతుంది. చాలామంది అరకు నుండి ఈ బొర్రా కేవ్ సెంటర్కి బస్సు దాకా వచ్చి బొర్రా కేవ్స్ చూసుకొని అక్కడి నుంచి ట్రైన్ ఎక్కి వైజాగ్ వచ్చేస్తూ ఉంటారు. అవి ప్రయాణం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి సీనరీస్ ఎంత బాగున్నాయో. అరకు వెళితే అన్ని సీనరీస్, అద్భుతమైనటువంటి సీనరీస్, చాలా బాగుంటుంది. చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణ అమృతం అని టైప్ చేస్తే యూట్యూబ్లో వస్తుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. Thank you.